సాయిరామ్ గురుగారు, ఈ దీక్ష ధారణ ఎలా ఎలా చేయాలి? దీ ఇది మీ మాకు మేము వేసుకోవచ్చా?
చాలా చాలా ప్రధానమైన ప్రశ్న, సహజంగా ప్రతి సాయి భక్తుడికి వచ్చేటువంటి ప్రశ్న. ఏంటిది? దీక్ష అన్నారు, బాగానే ఉందండి, చాలా ఉత్సాహంగా ఉంది, వింటే ఆనందం అంటున్నారు, ఇదంతా బాగానే ఉంది. మరి ఈ దీక్షని మేము ఎట్లా వేసుకోవాలి అంతే కదా? ఇప్పుడు మాకు మేము వేసేసుకోవచ్చా, దీక్షను మేము తీసుకోవచ్చా అనేటువంటి ప్రశ్న. కొంచెం జాగ్రత్తగా వినండి అమ్మా, ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి సాయి భక్తుడికి వచ్చేటువంటి ఆలోచనే. దీక్ష తీసుకోవాలన్నా దీక్ష ఇవ్వాలన్నా ఒక అర్హత అనేది అవసరం లేదా? ఉందా లేదా? దీక్ష ఎవరు పడితే వాళ్ళు తీసేసుకోవచ్చా? నాకు శ్రద్ధే లేదు, నేనేదో కోరిక తీర్చుకోవడం కోసం saibaba ని ఆశ్రయించా, అంతేగాని saibaba మీద నాకు పెద్ద ధ్యాస లేని వాళ్ళు లేరు, చాలామంది ఉన్నారు, కోరిక తీర్చుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. బాబానే చెప్పారు కదా, ఈ పూతంతా పండ్లైతే ఎంత బాగుంటుందిరా, ఈ పూతలో ఏదో కొద్దిగానే కదా అయ్యేది, మిగిలేదని saibaba చెప్పలా. కాబట్టి దీక్ష ఎవరు తీసుకోవాలి? దీక్ష తీసుకోవడానికి కావాల్సినటువంటి అర్హత ఏంటి? దీక్ష తీసుకోవడానికి ఒక అర్హత ఉండాలమ్మా, దీక్ష ఇవ్వటానికి ఒక అర్హత ఉండాలి. ఇప్పుడు మీరు అడిగారు, ఏమంటే మాకు మేము దీక్ష చేసుకుంటే నష్టం ఏంటి? నష్టం ఏముంది, లాభం ఏముంది? రెండు లేవు, లాభము లేదు, నష్టము లేదు. ఉదాహరణకి ఇప్పుడు saibaba మందిరం ఉంది, saibaba మందిరానికి వచ్చి గబగబా నేను హారతి చేసి ప్రసాదం తీసుకుని నష్టం ఏముంది? నష్టం ఉంది, ప్రసాదం వెళ్ళిపోతాం అంతే. కానీ మనకి శాస్త్రపరంగా చెప్పినటువంటి విధి విధానాలు కొన్ని ఉన్నాయి. దీక్ష తీసుకునేవాడికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే దాని మీద శ్రద్ధ ఉండాలి మొట్టమొదట. అది ఎక్కడికి వదిలిపెట్టదండి, శ్రద్ధ లేకుండా అసలు ఏమీ జరగదు, ఏ పని జరగదు. జరుగుతుందా? దేని మీద శ్రద్ధ ఉండాలి? saibaba మీద. దీక్ష తీసుకోవడానికి దేని మీద శ్రద్ధ ఉండాలండి? saibaba మీదేనా? నా మీద నాకు శ్రద్ధ ఉండాలి. నేను శ్రద్ధ నేను దీక్ష తీసుకుంటే saibaba కి ఏమైనా ఉపయోగమా చెప్పండి? నిజంగా ఆయనకి ఏం ఉపయోగం లేదు, నష్టం లేదు.
దీక్ష తీసుకోవటం నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసం, saibaba ను ఉద్ధరించడం కోసం కాదు. అర్థమవుతుందమ్మా? అసలు ఆ ఉద్దేశం నాకు ఉండాలిగా ఫస్ట్. నేను ప్రశాంతంగా బ్రతకాలి, ఈ కష్టం లేకుండా ఏ స్థితిలో అయినా బాబా అనుగ్రహంతో నేను ఆనందంగా బ్రతకాలనేటువంటి ఉద్దేశం గట్టిగా ఉన్నవాడికి దీక్ష, లేకపోతే దారిన పోయేవాడికి దీక్ష ఉన్నవాడికి. అందుకోసం ఇంత ముందు రోజున గురువులు ఎవరు కూడా నాకు ఏదైనా ఉపదేశం ఇవ్వండి, ఏదైనా దీక్ష ఇవ్వండి అంటే ఇచ్చేవాళ్ళు కాదు. ఎట్లా ఇస్తారు? వాడు ఊరికే చుమ్మా అట్లా పోతా పోతా అడిగాడు, ఊరికే ఇస్తారు ఫ్రీ కదా అని. అట్లా ఇవ్వరండి. దేనికైనా ఒక పరీక్ష అనేది జాగ్రత్తగా ఉంటుంది. అయితే సాయి భక్తులందరికీ ఉన్నది అంటే శ్రద్ధ ఉన్నది. ఆ మార్గంలో క్లారిటీ కావాలి మనకి కదా. ఆ మార్గంలో క్లారిటీ ఉందంటారా? ఉందంటే దుఃఖం ఉండకూడదు. Simple question. ఎవరైనా సరే మాకు బాగుందండి, బాబా మార్గంలో చాలా క్లారిటీ ఉందండి అంటున్నారేమో, దానికి సమాధానం నాకు చెప్పక్కర్లా, saibaba కి చెప్పక్కర్లా, మనకి మనకే ప్రశ్న. దాంట్లో క్లారిటీ నాకుంటే దుఃఖం ఉంటుందా? saibaba మార్గంలో క్లారిటీ కూడా ఉన్నా దుఃఖం ఉందనుకోండి, ఇంక ఇంకెందుకు ఆ మార్గం? సింపుల్ కదా. కాబట్టి saibaba మార్గంలో నాకు సుస్పష్టమైన క్లారిటీ ఉంది, నేను అదే విధంగా జీవిస్తున్నాను అన్నట్టయితే దుఃఖం రాకూడదు. ఇక్కడ అందరూ ఆగిపోతారండి. అందరూ అదేంటంటే దుఃఖం లేకపోతే ఎట్లా ఉంటుంది? మళ్ళీ మన క్వశ్చన్ ఇంత ముందుగా, దుఃఖం ఉంటే నీకు భక్తుడు కాని వాడికి తేడా ఏంటి? అర్థమవుతుందమ్మా? saibaba మా మార్గం బాబా చెప్తారు కదా, ఇది అప్పా చెప్పినంత తేలిక కాదు, నేను ఘాటుని దున్నపోతు మీద దిగినట్టుగా అంత తేలిక కాదు. ఇక్కడ నీ సర్వశక్తులు నువ్వు ఉపయోగించవలసిన అవసరం ఉంది కాదా అండి? మన జీవితం కోసం మనమే ఉపయోగించకపోతే ఎవరు ఉపయోగిస్తారు? saibaba ఉపయోగిస్తారా? అర్థమవుతుందా? చాలా క్లారిటీగా ఉండాలి, చాలా క్లారిటీగా ఉండాలి. ఇప్పుడు దేని గురించి మనం ఎవరికి వాళ్ళు వేసుకోవచ్చా? ఇప్పుడు చెప్పండి, ఎవరికి వాళ్ళు వేసుకోవచ్చా దీక్ష? దీక్ష ఎవరికి వాళ్ళు వేసుకున్నట్టు ఈ పాటికి వేసుకుని ఉండాలిగా. దీక్ష వేసుకోవడానికి అర్హత ఎట్లా ఉందో దీక్ష ఇవ్వటానికి కూడా ఒక అర్హత ఉంటుందమ్మా. ఎవరు పడితే వాళ్ళు దీక్ష ఇచ్చేయచ్చా? నా జీవితంలో నేనే ఏడుస్తూ ఉంటే ఒక ఏడ్చేవాడు ఇంకోటికి మార్గం ఎట్లా చూపిస్తాడండి కదా? హాస్యంగా లేదది, చూపించచ్చు అసలు అట్లా? చాలా తప్పు. మొట్టమొదటి లక్షణం తల్లి, దీక్ష ఎవరు ఇవ్వచ్చు అంటే ఒక కొన్ని లక్షణాలు దానికి. మొదటి లక్షణం, ఈ ప్రపంచమంతా దేని యందు మోహించబడి పరిగెడుతూ ఉన్నదో దానికి వ్యతిరేక దిశలో ఉండి ఉండాలి. Point number one. ఏమో అర్థమైందా? చాలా క్లియర్ ఇది. దీన్ని బేస్ చేసుకొని మీరు లెక్కేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఈ ప్రపంచం ధనం కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం, ఈ పొజిషన్స్ కోసం ఏ మాదిరి పరిగెడతా ఉన్నారో మనందరికీ తెలుసు కదా.
ఆ దిశకి వ్యతిరేక దిశలో వెళ్తూ ఉంటాడు. అవునా? సత్యం తెలుసుకున్న వాళ్ళ లక్షణం అదే కదా. అలా వెళ్తున్న వాళ్ళై ఉండాలి. Point number one. రెండు, ఎన్నో కోట్ల జన్మల సుకృతం ఉంటే తప్ప భౌతిక గురువు యొక్క సేవ చేసే అవకాశం రాదు. వస్తుందా? saibaba చెప్తారు భక్తులు వస్తే, ఏమో నీకు గురువు ఉన్నాడు, నాకు గురువు ఉన్నాడు, చాలా ఆనందంగా ఉంది, ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం రా అని పిలుస్తారు. అంటే ఏంటి? ఎవరికి జీవితంలో ఒక గురువు లభిస్తాడో అదే వారి యొక్క చివరి జన్మ. ఇప్పుడు మన అందరికీ ఒక క్వశ్చన్ వస్తుంది, ఏమిటిది? గురువుని మనం పట్టలేము. ఉదాహరణ saibaba కూడా అలాగే జరిగింది. saibaba చెప్పిందంటే మనం నమ్ముతాం కదా, మనకి ఇష్టం కాబట్టి. saibaba ఏం చెప్పారు? నీవు గురువుని వెతికి పట్టడం నీ తరం కాదు. saibaba కూడా అడవిలో నడుస్తూ ఉంటే అకస్మాత్తుగా ఎవరో వచ్చారట. వారిని చూస్తే తన తన మైమరి పరిచిపోయారట. ఆయన ఏమో బావిలో తలకిందులుగా ఏలాడగట్టి వెళ్ళిపోయారట. వచ్చిన తర్వాత ఎలా ఉన్నావంటే చాలా ఆనందంలో ఉన్నానన్నట్ట. అంతా అయిపోయింది తెలుసు, తర్వాత తెలుస్తుంది మా గురువు అని. అర్థమవుతుందా? ఇప్పుడు లోకల్లో ఎలా ఉందో చెప్పమంటారా? వాడు గురువు కావాలంటే వాడు పెట్టి పుట్టి ఉండాలి. వాడు వీళ్ళ వెనకాల పరిగెత్తలేక అల్లాడి చూస్తున్నారు ఇల్లుంపలే. అవునా కదా? ఎంత అసహ్యకరంగా ఉందంటే అసలు శాస్త్రం ఏం చెప్తున్నది, saibaba ఏం చెప్తున్నారు, మన జీవన విధానం, ఆలోచన విధానం పూర్తిగా ఆపోజిట్లో ఉన్నాయి. వీళ్ళు అంటున్నారు నువ్వు ఆ గురువు, నీకు నీకు ఛాన్స్ లేదు, నెక్స్ట్ వాడెవడు, వాడా వాడు కూడా కాదు, పక్కనాడు, నాకు నాకు గురుత్వం కావాలంటే వాడు పెట్టి పుట్టి ఉండాలి, వాడు తపస్సు చేసి రావాలి. ఈ స్థాయిలో ఉంటే అసలు అవుతుందమ్మా అసలు అది? ఒక్కటే చెప్తున్నా తల్లి, సాయి భక్తులందరికీ పరమపదం saibaba తప్ప మరొకటి కాదు, లేదు. గుర్తుపెట్టుకోండి. నిజంగా మీ జీవితంలో భాగ్యం పండిందనుకోండి, మీ ప్రమేయం ఉండదు, మీకు తెలియదు, మీకు మీరుగా గురువుని వెతకటం అనే అంత పిచ్చి పని ఇంకోట్లేదు. ఇది మీ ముఖంగా అందరికీ చెప్తా ఉన్నాను. మరి మీ విషయం ఏంటంటే అని అడుగుతారు. నా జీవితంలో కూడా పూలమ్మ గారిని దర్శించినప్పుడు ఆమె నా గురువు అని తెలియదు. చాలా సర్వసాధారణంగా వెళ్ళి ఆమె పాదాలు దర్శించా. అంత ఈ ప్రపంచంలో ఇంకా నేను ఏం చూడలే. నా నా జీవితంలో పద్నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు జరిగింది అది. ఆ పదసేవే ఈ రోజున ఇక్కడ కూర్చోబెట్టడానికి ఏకైక కారణం నేను నమ్ముతున్నా. మరి మీరు అడగచ్చు, ఏమంటే అమ్మగారి పదసేవ బాబా పదసేవ చెప్పండి, మాకు కన్ఫ్యూజన్గా ఉంది అని. చాలా పిచ్చి వాళ్ళు వేసే ప్రశ్న అది, అజ్ఞానంతో వేసే ప్రశ్న. saibaba పాదాలకి అమ్మగారి పాదాలకి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అయినటువంటి ముగ్గురు మూర్తుల యొక్క పాదాలకి తేడా లేదని చెప్తా ఉన్నా నేను.
అది కదా గురువు అంటే. గురువు వేరు, saibaba వేరా అంటే వాడు అజ్ఞానం గ్రహించ. అందుకోసమేనండి ఒరిజినల్ని చూసిన ఈ కళ్ళు డూప్లికేట్ని ఊరికే పట్టేస్తాయి. అర్థమైందా? ఇది ఇది జీవితంలో పొందటం అంటేనండి. అందుకు నేను ఆనందంగా చెప్పగలను, ఆనందంగా చెప్పగలను. ఒక్కసారి అది ఎప్పుడు తెలుస్తా అంటే, నువ్వు మీరు అమ్మగారు నా గురువు అని ఎప్పుడు తెలుసా? నన్ను నేను మర్చిపోయినప్పుడు అమ్మగారు మహాసమ నాకు ఒక మహాత్ముడు ఒక మాట చెప్పాడు యాక్చువల్గా, అంతే. అంటే పూర్తి వివరాలకు వెళ్ళటం నాకు ఇష్టం లేదు, అది స్వాగతం కాబట్టి నేను ఇక్కడ చెప్పొచ్చే విషయం ఏంటంటే, గురువుని వెతకటం అనేది అజ్ఞానపు చర్య, తెలియదు, తెలియక చేసేటువంటి పని. అర్థమైందండి? కాబట్టి దీక్ష తీసుకోవడానికి ఒక అర్హత ఉంది, దీక్ష ఇవ్వటానికి కూడా ఒక అర్హత ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. తర్వాత ఒక ఫైనల్గా ఒక విషయం చెప్పి అడుగుతారు రేపు నీకున్న అర్హత ఏమిటి అని. ఇప్పుడు మీకు రెండు చెప్పాను, ప్రపంచానికి వ్యతిరేక దిశలో ఉండాలి, రెండవది భౌతిక గురువు యొక్క హృదయంలో నీ స్థానం సంపాదించి ఉండాలి, నా ఈ జీవితమే ప్రమాణం. మూడవది రీసెంట్గా జరిగినటువంటి సాయి సచ్చరిత్రలో ఆ మార్పులకి కేవలం ఏకైక వ్యక్తిని కూర్చోబెట్టి saibaba చేయించారంటే ఇంకా అంతకన్నా ఏం కావాలండి నాకు? కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, దానికి ఏముంది. ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలంటే అది అది కాకుండా మనం ఏం చేస్తున్నాం, దీని లోపల రెండో వారం నుంచి దానికి లైఫ్కి సంబంధించినటువంటి లెసన్స్ కూడా మనం తీసుకెళ్తాం. అంటే ఒక శాస్త్రీయంగా చేసే విధానమే ఈ దీక్షా కార్యక్రమం అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఏమా?